Christian Brethren Assembly వారు నిర్వహించు పది అంతల శ్రేష్ఠులగుటకు మహాసభలు, పల్లకడియం స్కూల్ గ్రౌండ్, రాజానగరం మండలం, రాజమండ్రి. తేదీలు 2025 నవంబర్ 1 నుంచి 10వ తారీఖు వరకు, శనివారం నుండి సోమవారం వరకు, ప్రతిరోజు సాయంత్రం 6:30 గంటలకు. సజీవ సాక్ష్యాలు, 10 మందితో రక్షణ అనుభవ సాక్ష్యాలు, సత్య సందేశాలు, 10 మందితో ఆత్మీయ సందేశాలు. సంగీతం కేరళ స్టూడియోస్, రాజమండ్రి. గమనిక: ప్రతిరోజు ప్రతి సమస్యకు పరిష్కార ప్రార్థనలు చేయబడును. ముఖ్య ప్రసంగికులు టి రాజ్పాల్ గారు, Christ Bible College director, Rajahmundry. Music director T Moses Paul, Rajahmundry. ప్రేమతో ఆహ్వానించువారు Christian Brethren Assembly, HB Colony, Pallakadiyam, Diwan Cheruvu, Rajahmundry. వివరాలకు క్రింది నంబర్లు సంప్రదించగలరు. Accept Jesus, escape hell.